బోగోలు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు జరిగిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. కార్యక్రమానికి ముందుగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలతో నివాళులు అర్పించిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. బోగోలు మండలంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్. భారీగా తరలివచ్చిన మహిళా మనులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా ఏ విధంగా విఫలమైందో ఈరోజు ప్రజలు ఆ పార్టీ పట్ల వ్యతిరేకత ఒక సంవత్సరంలోనే ఏ విధంగా ప్రజల్లోకి వచ్చిందో, అదేవిధంగా బాబు అనేక వాగ్దానాలు చెప్పి ఏ విధంగా ప్రజలను మోసం చేశాడో వీటన్నిటి మీద నిరసన తెలియజేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఎందుకంటే బాబు అనేక వాగ్దానాలు ఇస్తాడు, ఎప్పుడు మోసం చేస్తూనే ఉంటాడు. కాబట్టి దాన్ని ప్రజలకు తెలియజేసేదానికి ప్రతి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి మీటింగులు పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని పోయి ఏ విధంగా బాబు మోసం చేశాడో, గతంలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని మనం అమలు చేశాము, ఇవన్నీ కూడా తెలియజేసేదానికే ఈ కార్యక్రమం ఈరోజు బోగోలు మండలంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అటు ఉంచితే ఈరోజు కక్ష సాధింపు కార్యక్రమాలు మన పార్టీ వాళ్ళ మీద ఏ విధంగా చేస్తున్నాడో మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు చూస్తా చేస్తున్నాడో, ఈరోజు కావలికి కాపు కాస్తానన్న వ్యక్తి ఈరోజు కావలిలో కాపు సంగతి అటువంటిదే ఈ కక్ష సాధింపు చర్యలు ప్రతి మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఏ విధంగా వాళ్ళు చేస్తున్నారో ఈరోజు ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నాం.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రజలకి తెలిసిపోయింది. ఈ ప్రభుత్వంలో మనకి న్యాయం జరగదు. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చరు. ఈ ప్రభుత్వంలో అవినీతి పెచ్చిమిరిపోయింది. ఇవన్నీ కూడా అందరికీ అర్థమైనాయి. కాబట్టి దీన్ని మన ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఒక్కొక్క నాయకుడు వచ్చి వాటి గురించి ఈ ప్రభుత్వం చేసిన మోసాలు, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు, కక్ష సాధింపు చర్యలు ఏ గ్రామాల్లో ఏ విధంగా జరిగినాయి, గతంలో మన ప్రభుత్వం ఏ విధంగా పేద ప్రజలకు మంచి చేసింది, ఇవన్నీ కూడా ఈరోజు వేదిక మీద వచ్చిన నాయకులు ఒక ఐదు నిమిషాలు అధికారంలోకి వచ్చింది. భోగాం మండలానికి ఏం చేసింది? పర్మనెంట్ ప్రాజెక్టు ఏదైనా ఒకటి చేసిందా? మా మీడియా సోదరులు చెప్పాలి, ఎందుకంటే మా నాయకుడు చెప్పడం మీకు తెలుస్తుంది. అంత తాగే ఉంచుకుంటే అంటే మీకు అర్థమైంది ఏంటంటే ఏం చేయాలి. కాబట్టి ఈ ఎమ్మెల్యే ఏ విధంగా ప్రజలని క్రిస్టియన్ చేసి చేస్తాడో అర్థమవుతా ఉంది. ఈరోజు మన జగనన్న ముద్ర ఏ గ్రామానికి పోయినా, ఏ పంచాయతీకి పోయినా, ఏ మండల హెడ్ క్వార్టర్స్ పోయినా కూడా జగనన్న కార్యాలయం దర్శనమిస్తాయి. బ్రహ్మాండంగా నాడు నేడు పథకంలో స్కూల్స్ దర్శనాలు ఇస్తాయి. మనం చేసిన స్కూల్స్, చిన్న పిల్లల కోసం చేసిన స్కూల్స్, ఏ గ్రామానికి పోయినా ఒక సచివాలయం, ఏ గ్రామానికి పోయినా ఆరోగ్యం కోసం ఒక హెల్త్ సెంటర్. కూర్చోమ్మా, నీ గురించి చెప్తున్నా గట్టిగా గట్టిగా. అది మాత్రమే చంద్రబాబు నాయుడు బ్రాండ్ మోసం. అదే పద్ధతి ఇక్కడ ఎమ్మెల్యే గారు సూచన తప్పకుండా అనుసరిస్తా ఉన్నాడు. అభివృద్ధి అయితే కనిపించగా చిన్న చిన్నవి ఈ కాలంలో ఒక మట్టి మున్సిపాలిటీ వాళ్ళు పంచాయతీ వాళ్ళు వేస్తారు, ఆడ ఒక ఫోటో తీస్తారు, అబ్బా ఈ కాలంలో మట్టి ఎత్తాం, అభివృద్ధి బ్రహ్మాండం. పెద్ద హెడ్ లైన్ పేపర్లో ఆ సోషల్ మీడియా ఉంటారు నలుగురు పత్రాకులు, ఆ నలుగురు పత్రాకులు అది బ్రహ్మాండంగా ప్రచారం చేస్తా ఉంటారు. ఏసీ చేయటం ఏసీ చేయటం అది ఈరోజు ఎమ్మెల్యే చేసే అభివృద్ధి. ఇక పెడితే ఈనాడు పేపర్ ఎత్తుకుంటే మా వెంకటేశ్వర అన్న ఉన్నాడు ఈనాడు మనం చూస్తా ఉన్నాం. ఈనాడు అంటేనే బ్రాండ్, చంద్రబాబు నాయుడు బ్రాండ్. అటువంటి ఈనాడు ఏ విధంగా హెడ్లైన్స్ వస్తున్నాయి? మట్టి వచ్చినా దిక్కు లేదు, కబ్జా చేసినా దిక్కు లేదు, రోడ్డు రోడ్డు ఆక్యుపై చేసి కాంపౌండ్ కట్టినా దిక్కు లేదు, పార్కులో రోడ్డేసి వేయకుండానే వేసేసి బిల్స్ అరవై లక్షలు డ్రా చేసినా దిక్కు లేదు. కానీ కావలికి మాత్రం కాపు బ్రహ్మాండంగా కాస్తున్నాడు ఎమ్మెల్యే. ఏటికి? అవినీతికి. ఇది ప్రజలంతా కూడా అర్థం చేసుకుంటా ఉన్నాడు. ఈ విధంగా ప్రజల్ని ఎన్నో పద్ధతులు మోసం చేసేదానికి కాదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అర్థమవుతోంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం జనాలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం పెట్టాం. కాబట్టి.